మల్కాజ్గిరిపట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజుల పాటు వివిధ రూపాలలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలోనే భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ అమ్మవారి ఆలయంలోని ప్రతి ఏడులాగే ఈ ఏడు కూడా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవటం జరుగుతుందని తెలిపారు. సుమారుగా రెండు వందల నుండి మూడు వందల మంది భక్తులు భవానీమాల ధరించారని తెలిపారు. ఈ నెల ఐదవ తేదీ అమ్మవారి వద్ద నుంచి చండీ యాగం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ నెల ఆరవ తేదీన అమ్మవారికి ప్రత్యేక లక్ష పూల పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాలలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారని తెలిపారు.
ఆచమనీయం సమర్పయామి.
సుందరి సుందరి గై కొను మహారథి బాలా త్రిపుర సుందరి గై కొను మహానలోల జాలమెలా దారి చూపుమా బాలా త్రిపుర సుందరి గై కొను మహారథి గానలోల జాలమెలా దారి చూపుమా సుందరాంగి అందరు నీ సాటిరారుగా సుందరాంగి అందరు నీ సాటిముగా తీర్చుమంటిమి బాలా త్రిపుర సుందరి గై కొను మహారథి హారతి గానలోల జాలమెలా దారి చూపుమా వాసికెక్కియున్న దానవనుచు నమ్మి సంపదలిచ్చి బ్రోవుమంటిమి బాలా త్రిపుర సుందరి గై కొను మహారథి బాలా త్రిపుర సుందరి బాపవమా అతివ సుందరి ఆపదలెడ బాపవమా అతివ మహారథి గానలోల జాలమెలా దారి చూపుమా.